మేడం, అందరికంటే ముందు BRS Party అనేది ఒక నెల క్రితమే ప్రకటించినాడు. అందరికి బీఫారాలు ఇచ్చాము, ప్రచారాలు కూడా ముందుకెళ్ళాము. ఈరోజు మా నాయకుడు ఎవరైతే కేసీఆర్ ఉన్నారో కేసీఆర్ కూడా జిల్లాల పర్యటనలు కూడా నియోజకవర్గ పర్యటనలు చేస్తున్నాడు. మేనిఫెస్టో కానీ సంక్షేమ పథకాలు ఒక పక్క, అభివృద్ధి పథకాలు ఒక పక్క, రెండు సమానం చేస్తూ అన్ని చేస్తున్నాడు. ఈరోజు భారతీయ జనతా పార్టీ తీసుకోండి, ఆ పార్టీల పెద్ద నాయకులు రాష్ట్ర నాయకులు బయటికి రావడం లేదంటే మాకు టికెట్ వద్దనడం. ఈరోజు డికే అరుణ గారిని తీసుకోండి, చాలా మంది పెద్ద నాయకులు స్టేట్ నాయకులే ఆ పార్టీలో నిలబడే స్టేజ్లో లేరు. మరి ఇక్కడ Congress Party చూస్తే వాళ్ళు ఒకరొకరే ఒకరికొకరు మాకు టికెట్ రాలేదని వాళ్ళ ఆఫీసుల ముందరనే ధర్నాలు చేస్తున్నారు. ప్రతిదీ కూడా ఈ యొక్క భారతదేశంలోనే ముందుకు తీసుకెళ్తూ ఏ నాయకుడు కూడా క్రమశిక్షణతోని ఆది నాయకుడి ఆదేశాలు పాటిస్తూ ప్రజల దగ్గరికి ఒకే ఒక పార్టీ ఈరోజు చేసిన పథకాలు కానీ చేయబోయే పథకాలు కానీ చెప్పుకునేది ఒక BRS Party మాత్రమే. ఖచ్చితంగా ఈరోజు మేము మాత్రమే ముందుకెళ్తాం. చాలా మంది చూడండి మేడం, ఇంకా తొమ్మిదో తారీఖు లోపల ఆ పార్టీల నుంచి మా పార్టీలు లేకొచ్చే వాళ్ళు జాయిన్ అయ్యే వాళ్ళు చాలా పెద్ద పెద్ద నాయకులు. ఈరోజు పొన్నా లక్ష్మయ్య గారిని తీసుకోండి, మరి చాలా మంది కూడా ఈ పార్టీలోకి వస్తారు. ఆ పార్టీ అంతా కూడా రెండు పార్టీలు కూడా ఈ భారతదేశంలో నమ్మే పరిస్థితి లేదు. పక్కనే మా పక్కన కర్ణాటక రాష్ట్రం ఉంది, అక్కడి నుంచి రైతులు వచ్చి ఈరోజు ఇక్కడనే చెప్తున్నారు, మాకేం సంక్షేమ పథకాలు Congress Party ఇవ్వడం లేదు, అసలు మాకేమీ పని చేయడం లేదు, ఈ యొక్క ఆరు స్కీములు ఏమైతే ఉన్నావో ఆ స్కీములు కూడా మాకు పనిచేయడం లేదని అక్కడి కాంగ్రెస్ పార్టీ గురించి కూడా మా రాయచూరు నుంచి రావడం ఇక్కడ చెప్పడం. కాబట్టి ఖచ్చితంగా ఈ పార్టీ